నమస్తే, welcome to Y news. Anakapalli జిల్లా సబ్బవరం మండల పరిషత్ సమావేశ మందిరంలో పోషణ మాసోత్సవ ముగింపు కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఐసీడీఎస్ ఏడీపీఓ లలితా కుమారి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎంపీపీ భోకం సూర్యకుమారి రామునాయుడు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. గ్రామంలో అంగన్వాడీ కేంద్రాల్లో ప్రభుత్వం అమలు చేస్తున్న సేవల్ని అంగన్వాడీ కార్యకర్తలు అంకిత భావంతో పనిచేస్తూ లబ్ధిదారులకు అందజేస్తున్నారన్నారు. అంగన్వాడీ సేవల్ని చిన్నారులు, కిషోర్ బాలికలు, గర్భిణులు సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. ఈ సందర్భంగా నిర్వహించిన పోటీలో విజేతలైన విద్యార్థినులకు బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో M P D O Padmaja, Y M P P Mamidi Lakshmi, M P H E O Swarnalatha, మాజీ ఆర్ఈసీఎస్ డైరెక్టర్ బోకం రామునాయుడు, సర్పంచులు సబ్బవరపు నారాయణ మూర్తి, బోను గంగునాయుడు, పడల వెంకటరమణ పాల్గొన్నారు.
చేసిన వీడియో మేడం గారికి, ఎండిఓ మేడం గారికి, రామనాయుడు గారికి, సిడిపిఓ మేడం గారికి, గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు, అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకు, అందరికీ కూడా, మీడియా వారికి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక అభివందనం. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ యొక్క కార్యక్రమానికి, ఈ కార్యక్రమం తాలూకు ఉద్దేశం ఏంటంటే అందరూ ఈ యొక్క పోషక విలువలు తెలుసుకోవాలని మేడం గారు అందరికీ వివరంగా చెప్పారు. అలాగే మన అంగన్వాడీ టీచర్లు ఒక్కొక్క గ్రామంలోనూ రెండు మూడు అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి. ఆ సెంటర్ల నుంచి అందరూ ఒకే దగ్గరికి వెళ్ళి తీసుకోవడం కష్టం అవుతుందని ఎక్కడికక్కడే ప్రభుత్వం వారు పెట్టారు. కాబట్టి ఆ అంగన్వాడీ సెంటర్లోనూ ఇచ్చినటువంటి ఫుడ్ ఒక్కొక్క కిట్టు అయితే మూడు వేల రూపాయలు ఖరీదని చెప్పారు. అంటే ఓ పేదవాళ్ళకి ఇచ్చిన, కోటీశ్వరులకి ఇచ్చిన ప్రభుత్వం అదే కిట్ ఇస్తున్నారు. ఆ దాన్ని అంత మనం చిన్న చూపేం చూడొద్దు. ఎందుకంటే ఎంత డబ్ డబ్బులు కాదు అక్కడ సమస్య. నెలలకి అన్ని రకాలైన పోషక ఆహారాలు ఇంట్లో వాళ్ళు మాత్రం మనకి అందించలేరు. అది ఒక సాధ్యమైందంటే ఒక ప్రభుత్వానికి మాత్రమే. అంచేత ఆ యొక్క ఫుడ్ని ఎవరికైతే ఇచ్చారో గవర్నమెంట్ వారు మాత్రమే వినియోగించాలి. తర్వాత రైస్ ఇస్తున్నారు, అది ఎంతమంది డాక్టర్లు పరిశీలించి గుడ్లు ఉన్నాయంటే ఇంట్లో వాళ్ళందరూ మాత్రం తినద్దు, దయచేసి మీరే రోజు ఒకటి తినాలి. పిల్లలకి వాళ్ళు చక్కగా వేడి వేడిగా ఫుడ్ తయారు చేసి ఆ పిల్లలకి ఎంతో చక్కగా పెడతారు. అదే వేరే ప్రైవేటు ప్లే స్కూల్కి పంపిస్తున్నారు పిల్లల్ని. వాళ్ళైతే మీరైతే ఆరు గంటలకి ఆ ఫుడ్ తయారు చేసి బాక్స్లో పెట్టి పంపిస్తున్నారు. అదంతా కరెక్ట్ కాదు. వాళ్ళు పెట్టిన ఫుడ్ మాత్రమే కరెక్ట్. దయచేసి అందరూ కూడా అంగన్వాడీ స్కూల్లో మాత్రమే పిల్లల్ని పంపించాలని, వాళ్ళకి వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నా ఆ జాగ్రత్తలు అయితే మీరు మాత్రం తీసుకోలేరు. అన్ని విషయాలు బాగానే చెప్తున్నారు, కానీ కొంతమంది మందే సహకరిస్తున్నారు. ప్రతి ఒక్క అంగన్వాడీలోనూ పదిహేను మంది ఇరవై మంది పిల్లలు ఉండాలి. అలా కాకుండా ఐదుగురు ఇచ్చిన ఫుడ్ చాలా మంచి ఫుడ్. ఆ గవర్నమెంట్ వాళ్ళు పెట్టిన ఫుడ్ కూడా చాలా మంచిది. అలాంటి ఫుడ్ మనం పెట్టలేము.
ఒక మనిషి ప్రభుత్వాన్ని సమాజాన్ని దిద్దాలని నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పోషణ మాసోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సబ్బవరం ఎంపీపీ గారికి, అదేవిధంగా లీడర్స్ అందరికీ, అదేవిధంగా సర్పంచ్ గారికి, ముఖ్యంగా ఈ ప్రోగ్రాం అరేంజ్ చేసినటువంటి సిడిపో గారికి అందరికీ నా నమస్కారాలు. మీడియా మిత్రులకు కూడా నమస్కారం. పిల్లలకి నా ఆశీస్సులు. ఈ యొక్క ప్రోగ్రాము మనము సెప్టెంబరు పదిహేడో తేదీ నుండి అక్టోబర్ పదహారో తేదీ వరకు నెల రోజుల పాటు ఈ ఉత్సవము మన గ్రామ స్థాయి నుండి, మండల స్థాయి నుండి, జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు ఈ పోషణ మాసోత్సవాలు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ముగింపు ఈ సబ్బవరం మండలంలో మనం ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే అందరూ పోషణ మాసోత్సవం అంటే పోషణ అనేది ఓన్లీ ఎవరికి సరైన అవగాహన లేక వివిధ రకాల వ్యాధులకు గురవుతున్నారు. అందులో భాగంగా ఇప్పుడు అవగాహన కార్యక్రమాలు అనేవి ఇందులో గవర్నమెంట్ వారు ఎక్కువగా ప్రోత్సాహం పెట్టి చేయించారు. ఇందులో భాగంగా ఈ ఇయర్ మెన్ ఇన్వాల్వ్మెంట్, మగపిల్లలకి మగవాళ్ళకి ఎక్కువగా ఈ విషయాలు తెలియాలి. ఎందుకంటే అంగన్వాడీ కేంద్రాల్లో గర్భిణీ స్త్రీలు, బాలింతలు, పిల్లలు, తల్లులు అందరికీ విషయాలు తెలుస్తున్నాయి. అవి పిల్లల్ని పోషించి వాళ్ళని జాగ్రత్తగా కని పిల్లల్ని మంచి ఫుడ్ పెట్టి స్కూల్స్కి పంపించేది తల్లి. ఆ తండ్రి అసలు ఆ బాబు ఏం తింటున్నాడో, వాళ్ళ ఇంట్లో మంచి ఫుడ్ తింటున్నాడా లేదా అన్నది కూడా అవగాహన ఉండక ఇది అనేక రకాలైన వ్యాధులు సోకి అనేక జబ్బులకి కారకాలు అవుతున్నారు. ఇవన్నీ ఉండకూడదనే ఉద్దేశంతో ఎక్కువగా చక్కెర, ఎక్కువగా పంచదార కానీ మనం స్వీట్ అవాయిడ్ చేయాలి ఎక్కువగా. ఇది కాన్సెప్ట్ పెట్టారు ఈసారి. అదేవిధంగా ఉప్పు వాడకం తగ్గించమన్నారు, చక్కెర వాడకం తగ్గించమని గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. గవర్నమెంట్ అంత ఖర్చు చేస్తున్నప్పుడు అది సక్రమంగా ఆ స్త్రీ తింటున్నారా లేదా, ఆవిడకి ఇచ్చే ఇరవై ఐదు గుడ్లలో గుడ్డులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, సంపూర్ణ అది కంపల్సరీ వాళ్ళు తినాలి. ఎందుకంటే వాళ్ళకి
కనుక ఆ సెలబ్రేషన్స్ అన్ని కూడా ఈరోజు సబ్బవరం మండలంలో పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు మేడం గారు చెప్పినట్లు గర్భిణీ స్త్రీలకు కానీ లేదా ప్రసవానంతరం ఇచ్చే ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సక్రమంగా వినియోగించుకోండి. పాలు, గుడ్లు కానీ అవన్నీ కూడా ఎవరికి ఇచ్చినవి వాళ్ళే ఉపయోగించుకుంటే ఆ సరైన పోషకాహారం లభించి పుట్టే బిడ్డ సక్రమంగా ఉంటారు. వాళ్ళ మా మేధస్సు కూడా వికసించడం జరుగుతుంది. ఈ పోషణ్ మహాకి ఈసారి థీమ్ అయితే ఒబేసిటీ అంటే ఊబకాయాన్ని నియంత్రణ చేయటం, ఉప్పు మరియు పంచదారల వాడకాన్ని తగ్గించి పెరుగుతున్న పిల్లల్లో ఊబకాయం రాకుండా నివారించడానికి ఆ రెండు కూడా తగ్గించుకోమని చెప్పి ఈసారి మనకి ఈ థీమ్ ఇవ్వడం జరిగింది పోషణ్ మహాలో. అలానే పిల్లల్లో ఎనీమియా రాకుండా.
రోజు చివరి రోజు ముగింపు కార్యక్రమం. ఈ ముగింపు కార్యక్రమంలో కూడా మనకి ఇవాళ చివరి రోజు కూడా ఊబకాయం గురించి, అలాగే ఇవాళ మహిళలకి గర్భవతిగా ఉన్నటువంటి మహిళలకు కూడా సీమంతాలు ఏర్పాటు చేసుకొని వాళ్ళకి పోషకాహారంపై అనేది కల్పించడం జరుగుతుంది. అయితే ఊబకాయం అనేది ముఖ్యంగా అధిక బరువు, అధిక బరువు అనేది ముఖ్యంగా జంక్ ఫుడ్స్ ఇలాంటి అంటే అనవసరమైనటువంటి ఆహార పదార్థాలు ఏవైతే మనకి చాక్లెట్స్, బిస్కెట్స్, మనకి బయట దొరికేటువంటి పానీపూరీలు ఇలాంటివి ఎక్కువగా పిల్లల తల్లులు అందరినీ కూడా, చిన్న పిల్లల్ని అందరినీ కూడా నమోదు చేసుకొని అంగన్వాడీ కేంద్రంలో ఇప్పుడు ఇది వరకులా ఒక మాన్యువల్గానే కాకుండా డిజిటల్ పద్ధతిలో కూడా అందరినీ కూడా నమోదు చేసుకుంటూ ఫేస్ క్యాప్చర్ ద్వారా నమోదు చేసుకొని అర్హులైన అందరికీ కూడా ఇవాళ సర్వీసెస్ అందించాలనే ఉద్దేశంతో వాళ్ళందరినీ కూడా నమోదు చేసుకునే ప్రక్రియను కూడా తీసుకోవడం జరుగుతుంది. అలాగే ప్రీ స్కూల్ అంటే ఈరోజు ప్రీ స్కూల్కి ఉన్న పిల్లలు అంగన్వాడీ సెంటర్కి వచ్చిన అంగన్వాడీ కేంద్రం నుంచి ఆరు సంవత్సరాల లోపు అంటే మూడు నుండి ఆరేళ్ళ లోపు ఉన్న చిన్నారులందరికీ కూడా ప్రతి విద్యార్థిని కూడా అపార్ ఐడీస్ అనేవి క్రియేట్ చేయాలి అనే ఉద్దేశంతో ఇవాళ ఇవాళ ఆరు సంవత్సరాలు దాటిన పిల్లలు కూడా విద్యాశాఖ ద్వారా మనకి ఈ అపార్ ఐడీస్ అనేవి ప్రతి పిల్లవాడికి కూడా క్రియేట్ చేయడం జరుగుతుంది. ఆ పద్ధతిని కూడా ఈ పోషణ మాసోత్సవాల్లో తీసుకుంటూ ఈ ఈ సంవత్సరం పోషణ మాసోత్సవ ఎనిమిదవ పోషణ మాసోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అయితే ప్రతి ఈ నెలలో ప్రతిరోజు కూడా ఒక్కొక్క అంశంపై ప్రజల్లో అవగాహన కల్పిస్తూ అనేక రకాలైన మీటింగ్లు, అందులో ప్రజాప్రతినిధులను కూడా ఇన్వాల్వ్ చేసుకుంటూ తల్లులకి పిల్లలకి అందరికీ కూడా ఇందులో మగవాళ్ళని.